సరే, కర్మ లెక్కల గురించి చూద్దాం. ఇది జీవితం, మరణం, ఇంకా విశ్వన్యాయానికి సంబంధించిన ఓ పెద్ద ప్రశ్న. అసలు ప్రశ్న ఏంటంటే, మన కర్మలన్నింటినీ లెక్కించేది ఎవరు? చనిపోయాక ఆత్మ సూక్ష్మలోకానికి వెళ్తుంది. అక్కడ తీర్పులుండవు, అన్నీ స్పష్టంగా తెలిసిపోతాయి. అక్కడ ఈ లోకంలో మనకున్న కన్ఫ్యూజన్, హద్దులు ఏవీ ఉండవు. నిజం మాత్రమే కనిపిస్తోంది. ఇక్కడే అసలు విషయం. మన లెక్కలు చూసేది వేరే ఎవరో కాదు, మన ఆత్మే చూసుకుంటుంది. మన ప్రతి ఆలోచన, ప్రతి పని అన్నీ మన లోపలే రికార్డై ఉంటాయి, బయట కాదు. ఈ రికార్డ్ మొత్తం మన అర్ధజాగృత మనస్సులోనే ఉంటుంది. ఇదే అసలైన కర్మల పుస్తకం అన్నమాట. సరే, మరి ఆత్మ ఆ రికార్డును చూసినప్పుడు ఏం కనిపిస్తోంది? ఒక పక్క అహంకారం, ఇతరులను బాధపెట్టడం లాంటి తనను తాను కిందికి లాగిన పనులన్నే కనిపిస్తాయి. ఇంకో పక్క దయ, ప్రేమతో చేసిన ప్రతి చిన్న మంచి పని కూడా కనిపిస్తోంది. అదంతా చూశాక ఆత్మకు అర్థమవుతుంది, ఈ జీవితం వృధా అయ్యింది అని. ఈ బాధే మార్పుకు నాంది పలుకుతుంది. అప్పుడు క్లియర్గా తెలుస్తుంది, కర్మ అనేది శిక్ష కాదు, అది మనల్ని దేవుడికి దగ్గర చేస్తుందో దూరం చేస్తుందో చెప్పే దారి. భూమిమీద ఉన్నప్పుడు మన పరిస్థితులు మంచి చేయడానికి అడ్డుపడొచ్చు. పేదవాడు దానం చేయలేడు కదా. కాని సూక్ష్మలోకంలో అలా కాదు. అక్కడ మంచి చెయ్యాలనే ఆలోచన ఉంటే చాలు, పుణ్యమొచ్చేస్తుంది. ఇక్కడి న్యాయం మన ప్రపంచంలోలా పగ, ప్రతీకారాల మీద ఆధారపడి ఉండదు. అది చాలా భిన్నం. అంటే కంటికి కన్ను, పంటికి పన్ను లాంటి లెక్కలు అక్కడ చెల్లవు. అందుకే ఇరవై మందిని చంపినవాణ్ణి ఇరవై సార్లు చంపరు. ఇది అర్థం కావడానికి ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. చిన్నప్పుడు స్నేహితులు చిన్న విషయానికి గొడవపడతారు. కాని వాళ్లే ఎన్నో ఏళ్ల తర్వాత ముసలితనంలో కలిస్తే ఆ గొడవ ఎలా అనిపిస్తుంది? అప్పటి కోపం పోయి ఆ గొడవే ఒక తీపి జ్ఞాపకంగా మారి నవ్వు తెప్పిస్తోంది. సూక్ష్మలోకంలో ఆత్మలది ఇదే పరిస్థితి. అక్కడ పగ తీర్చుకోవాలనే కోరిక ఉండదు. అదే అసలైన మోక్షం. మరి ఆలోచించండి, ఆత్మకు నిజమైన విముక్తి దేనిలో ఉంది? పగ తీర్చుకోవటంలోనా, లేక క్షమించటంలోనా?